దివ్యాంగుల విభాగం తరఫున దివ్యాంగుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారి స్పందిస్తూ మొత్తం దుస్తుకెళ్ళి త్వరగతిన పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది ఈరోజు వికలాంగుల లాగ్ ఉద్యోగాల భర్తీ విషయంలో కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తా ఉంది గడచిన రెండు సంవత్సరాలుగా దివ్యాంగుల యొక్క నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉన్నప్పటికీ ఇంతవరకు కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ చేయకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం అలాగే దివ్యాంగుల పెన్షన్ల వైకల్యాలు వైకల్య శాతాన్ని తగ్గించే విషయంలో కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన దివ్యాంగుల యొక్క వైకల్య శాతాలను తగ్గించి వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ సంక్షేమ పథకాలు అందుకోవాలంటే అందరినీ ద్రాక్ష పండులాగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవిస్తున్న తీరు చూసి వైఎస్ఆర్ దివ్యాంగుల విభాగం తరఫున పూర్తిగా ఖండిస్తా ఉన్నాం అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వానికి నిజంగా దివ్యాంగుల సంక్షేమం మీద చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఒక్క రకాల వైకల్యాలు గల దివ్యాంగుల జీవితాలలో మీరు గొడ్డలు పెట్టులాగా తయారయ్యారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం మీరు ఇచ్చినటువంటి హామీలే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెబుతూనే ఈరోజు ఆ పదిహేను వేలు నోచుకోకుండా దివ్యాంగులని ఆకలి కేకలు వినపడతలేదా ఈరోజు గౌరవ ప్రభుత్వానికి తెలియజేసుకుంటా ఉన్నాం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ల ముందు దివ్యాంగుల యొక్క సంక్షేమాన్ని నేను సీఎం అయిన తర్వాత మిమ్మల్ని దగ్గర తీసుకుని మీ సంక్షేమ అభివృద్ధికి దోహదపడతా అని చెప్పి హామీ ఇవ్వలేదా ఏలూరులో అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల యొక్క నాదాలు మీకు గుర్తుకు రావట్లేదా దివ్యాంగుల యొక్క సంక్షేమం పెట్టేసి వైకల్య శాతాలను తగ్గించి దివ్యాంగుల జీవితాలలో అంధకారాన్ని నిలిపినటువంటి ఈ కుటుంబ ప్రభుత్వానికి ఏమని ప్రశ్నిస్తారు అని చెప్పేసి ఈరోజు రోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నారు విద్య వైద్యం ఉపాధి రక్షణ అన్ని రంగాల్లో అర్హత కలిగిన దివ్యాంగులు ఈ రోజు ఆ పథకాలను నోచుకునేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ఉభ్యంగా లేరు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా అలాగే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం భారత సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఒక్కసారి సదరన్ సర్టిఫికేట్ల ధృవీకరణ పత్రాలను ఇచ్చి ఉంటే అవి రద్దు చేసేటువంటి హక్కు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పి ఈ రోజు స్పష్టంగా రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం చెబుతా ఉంది ఈ రోజు తగ్గుతున్నామా అని చెప్పేసి తెలుపుకుంటే మీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మా పెన్షన్ కట్ చేసి మా ఆత్మ గౌరవం మీద దెబ్బతీసేటువంటి దిశగా మీరు ప్రయత్నిస్తున్నారు కనుక భవిష్యత్తులో వికలాంగుల యొక్క వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వికలాంగుల యొక్క ఉద్యమాన్ని మీరు చవి చూడాల్సి వస్తుందని చెప్పి మరొకసారి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా విభిన్న ప్రభుత్వాలారా దివ్యాంగ మాత మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి జవాబు ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు దివ్యాంగుల కుటుంబ సభ్యులు సానుభూతి పనులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అలాగే బెల్లైకన్ దానికి మన ఛానల్లోకి రాగానే ఐకాన్ ఉంటుంది అది కూడా ప్రత్యేసి మీరు ఆ ఛానల్ని నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి de a dar para podre.